GST సంస్కరణలతో రాష్ట్రానికి 5,000 కోట్ల రూపాయల నష్టం జరుగుతున్నట్లు Deputy CM Bhatti Vikramarka స్పష్టం చేశారు. రాష్ట్రానికి రాబడి తగ్గుతున్నప్పటికీ ప్రజల కోసం ఆ నష్టాన్ని ప్రభుత్వం భరిస్తుందని తెలిపారు. GST సంస్కరణల ఫలితాలు ప్రజలకు అందాలని, అందుకోసం తగ్గిన ధరల వివరాలను ప్రజలకు తెలిసేలా ప్రతి ఒక్కరూ షాపు బయట డిస్ప్లే బోర్డులను పెట్టాలని Deputy CM Bhatti సూచించారు.
సో రాష్ట్ర ప్రభుత్వం దాదాపు నాకు తెలిసి ఈ రేషనలైజేషన్ వల్ల నియరింగ్ అబౌట్ ఒక 5,000 కోట్ల రూపాయలు ఆదాయం కోల్పోతున్నాం. పర్వాలేదు, ప్రజలకి, కామన్ మ్యాన్కి, మధ్యతరగతి కుటుంబాలకి, వాళ్ళ ఎదుగుదలకి ఉపయోగపడేటువంటి విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సిందని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవటం జరిగిందని. గతంలో ఎంటర్ప్రెన్యూర్షిప్ పెరగటానికి ఉపయోగపడేటువంటి ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించినటువంటి ధరలు ఇప్పటికే చాలా చోట్ల వింటున్నా ఉన్నాం, డిస్ప్లే చేస్తున్నారు, తగ్గుతుంది అని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు కూడా దయచేసి ఆ తగ్గించిన వాటిని డిస్ప్లే చేసి ప్రజల్ని పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేయగలిగితే ఒక పక్కన మీ సేల్స్ పెరుగుతాయి, పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉత్పత్తి రంగాల్ని పెంచడానికి దోహదపడతాయి. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరే రేపు వ్యాపారస్తుల్ని, వ్యాపార వ్యవస్థలను కూడా ఇక్కడ వ్యవస్థీకృతం చేసుకోవడానికి పెద్ద ఎత్తున దోహదపడుతుంది.